ప్రభుత్వానికి సుప్రీంకోర్టు బిగ్గరగా చెప్పిన హెచ్చరికే చెప్పాలి. ట్రైబ్యునళ్ల సంస్కరణల చట్టం 2021ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై దేశ అత్యున్నత న్యాయస్థానం బుధవారం కీలక తీర్పు ఇచ్చింది. ట్రైబ్యునల్ సభ్యులు, ప్రిసైడింగ్ అధికారుల నియామకాలు, వారి పదవీకాలం, సర్వీస్ షరతులకు సంబంధించి చట్టంలో ఉన్న కొన్ని ప్రధాన నిబంధనలను కోర్టు నేరుగా రద్దు చేసింది. సుప్రీంకోర్టు వ్యాఖ్యానించిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇవన్నీ గతంలో కోర్టు ఇప్పటికే కొట్టివేసిన నిబంధనలే. చిన్న చిన్న పేర్లు మార్చి, పదాలు మార్చి మళ్లీ పాత చట్టాలనే కేంద్రం ప్రవేశపెట్టిందని స్పష్టంగా పేర్కొంది. కోర్టు ఇచ్చిన తీర్పులను పక్కన పెట్టేలా చట్టం చేయడం సాధ్యం కాదు అని ధర్మాసనం స్పష్టం చేసింది. జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ వినోద్ చంద్రన్లతో కూడిన బెంచ్ 137 పేజీల తీర్పులో కేంద్ర తీర్పుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. ట్రైబ్యునళ్ల స్వతంత్రతపై సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలను కేంద్రం పట్టించుకోకపోవడం, వాటిలో స్వల్ప మార్పులు చేసి చట్టంగా ప్రవేశపెట్టడం సరైంది కాదని వ్యాఖ్యానించింది. ఈ కేసు విచారణలో గతంలో కూడా సీజేఐ గవాయ్ కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. కేసును పెద్ద బెంచ్కు మార్చాలని అటార్నీ జనరల్ కోరినప్పుడు, విచారణ తుది దశలో ఉన్నప్పుడు ఇలాంటి అభ్యర్థన రావడం బెంచ్ను తప్పించుకోవాలనే ప్రయత్నంగా భావిస్తున్నట్టు సీజేఐ బహిరంగంగానే చెప్పారు. విచారణను వాయిదా వేయాలని అదనపు సోలిసిటర్ జనరల్ కోరినప్పుడు కూడా ధర్మాసనం తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. నేను పదవి విరమణ చేసే వరకు ఈ కేసు తీర్పు రావద్దనుకుంటున్నారా అని కూడా సీజేఐ ప్రశ్నించారు. చివరగా ఎన్నో హెచ్చరికల అనంతరం బుధవారం సుప్రీంకోర్టు ట్రైబ్యునళ్ల సంస్కరణల చట్టం 2021లోని కీలక నిబంధనలపై పూర్తిగా రద్దు చేస్తూ కేంద్రానికి స్పష్టమైన సందేశం ఇచ్చింది. కోర్టు తీర్పులను తాకట్టు పెట్టి చట్టాలు చేయడం అస్సలు కుదరదు అని చెప్పుకొచ్చారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.